భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ తూర్పుగోదావరి జిల్లా ఇరవై ఆరవ మహాసభలు రాజమహేంద్రవరంలో అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. నగరంలోని అనేక ప్రాంతాలు సిపిఐ జెండాలు, తోరణాలతో సామాన్య ప్రజల సంఘటిత శక్తికి నిదర్శనంగా దర్శనమిచ్చింది.
జిల్లా ప్రధాన కార్యదర్శి తాటిపాక మధు ఆధ్వర్యంలో ప్రజా నాట్య మండలి కళాకారులతో నృత్య ప్రదర్శన, జానపద గేయాలతో స్థానిక చర్చి గేటు నుంచి భారీ ర్యాలీ చేపట్టారు. సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కె రామకృష్ణ, రాష్ట్ర సహాయ కార్యదర్శి జేవి సత్యనారాయణమూర్తి, జాతీయ కార్యవర్గ సభ్యురాలు అక్కినేని వనజ, ఏఐటియుసి రాష్ట్ర అధ్యక్షులు రావులపల్లి రవీంద్రనాథ్, సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శులు కూండ్రపు రాంబాబు, రేఖా భాస్కర్రావు, కామిరెడ్డి బోడకొండ, దేవ రాజేంద్ర ప్రసాద్, తోకల ప్రసాద్, వి కొండలరావు, సప్పారమణ, పి లావణ్య, చింతలపూడి సునీల్, పి త్రిమూర్తులు, జ్యోతి రాజు, పంతం నాగేశ్వరరావు, తోట లక్ష్మణ్, రెడ్డి రమణ, జిఏ రామారావు, నల్లా రామారావు, ప్రజా నాట్య మండలి కళాకారులు డప్పుల బృందంతో ప్రదర్శన మారుమ్రోగింది. ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలని సిపిఐ అగ్రనాయకులు ఎండగడుతూ ప్రసంగించారు.
ఉన్నాం. ఈ సందర్భంగా దేశంలో రాష్ట్రంలో నెలకొన్న రాజకీయ పరిణామాలను చర్చించడమే కాకుండా రాబోయే కాలంలో మరిన్ని పోరాటాలకు ఇవాళ పూనుకోవడానికి, సమాయత్తం కావడానికి మహాసభలో చర్చించబోతా ఉన్నాం. కేంద్రంలో అధికారంలో ఉన్న ఎన్డీఏ ప్రభుత్వం, రాష్ట్రంలో అధికారంలో ఉన్న ఎన్డీఏ ప్రభుత్వం డబుల్ ఇంజన్ సర్కార్ అని చెప్పి ప్రచారం చేసుకుంటా ఉన్నారు తప్ప ఈ డబుల్ ఇంజన్ సర్కార్ సాధించింది ఏమిటో వారు చెప్పలేకపోతా ఉన్నారు. నిజంగా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఈ సంవత్సర కాలంలో సాధించింది ఏమైనా ఉందంటే అది గతంలో ఏనాడు లేనట్లుగా పెద్ద ఎత్తున అప్పులు చేశారు. దాదాపు ఒక లక్ష డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు ఒక సంవత్సర కాలంలోనే మీరు అప్పు చేశారంటే మీరు డబుల్ ఇంజిన్ ఎంత స్పీడ్గా ఉందో అర్థమవుతా ఉంది. అంటే ఇవాళ ప్రతి మంగళవారం నాడు కూడా మీరు అప్పులు చేసే పనిలోనే ఉన్నారు. రేపు మంగళవారం వస్తుందంటే చాలు రాష్ట్రం పైన భారం మోపుతా ఉన్నారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడేమో ఆ రోజు జగన్మోహన్ రెడ్డి విమర్శించారు, అప్పుల పాలు చేశారని. కానీ ఇవాళ మీరు దానికి రెండింతలుగా మీరు అప్పులు చేస్తూ ఉన్నారు. పైగా సూపర్ సిక్స్ వాగ్దానాలు అమలు చేయడానికి మీ దగ్గర నిధులు లేవంటా ఉన్నారు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పేద ప్రజలు ఏదైతే మీ పైన ఆశలు పెట్టుకున్నారో, గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు, పట్టణాల్లో రెండు సెంట్లు ఇస్తామని అధికారం లేకొచ్చి ఒక్క ఊళ్ళో కూడా ఒక్క సెంటు భూమి కూడా మీరు పంచిన పాపాన పోలేదు.